ప్రకాశం జిల్లా పొదిలికి చెందిన అన్న చెల్లెలు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు సాధించారు. విజయవాడ హలేల్ మ్యూజిక్ స్కూల్ ఆధ్వర్యంలో గతేడాది డిసెంబర్ 1న 18 దేశాల్లోని 1046 మంది కీబోర్డ్తో స్వరాలు వాయించి రికార్డు సాధించారు. వీరిలో పొదిలికి చెందిన పందిటి సుకుమార్, తన కుమారుడు పందిటి ఆరిక్ జెరూష్ మరియు పందిటి శ్రేష్ఠ జాయిస్, డాటర్ ఆఫ్ పందిటి నవీన్ ఈ నెల 25న సంస్థ వ్యవస్థాపకులు అగస్టీన్ చేతుల మీదుగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు మెడల్తో పాటు సర్టిఫికెట్ పొందారు. తమ పిల్లలు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు సాధించిన సందర్భంగా తల్లిదండ్రులు, బంధువులు ఆనందం వ్యక్తం చేశారు.
Next 831 Sukumar. Next 838 Suma Priyanka.
Ready, ready, smile.
Arik Jayesh. Next 892 Mary Baby. Mary Baby.
Medal, medal, medal.
Next 908 K. Purna Venkata Rajakumar.
Joy. Joy.
Next 909 Priscilla.
Joy. Joy. Joy.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ కిషోర్ గౌడ్ పేరు. ఎప్పటికప్పుడు తాజా వార్తలను మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి GK9 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రింద కనిపిస్తున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీ చుట్టుపక్కల జరిగే అనేక వార్తా విశేషాలను నాకు తెలియజేయాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని వెంటనే సేవ్ చేసుకోండి. 9000025375 నెంబర్ని వెంటనే సేవ్ చేసుకోండి. ఫోన్ చేయండి లేదా వాట్సాప్ చేయండి.